నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గ్రామ రాజకీయాలు రకరకాల మలుపులు తిరుగుతుంటాయి. ఒక్కొక్క నాయకుడు ఒక్కో రకంగా ప్రత్యర్థి పార్టీ నాయకుడిని ఇరకాటంలో పెట్టాలి, ఇలా రకరకాల వ్యూహాలు రూపొందిస్తుంటారు కొన్ని గ్రామాల్లో. సహజంగా గ్రామ రాజకీయాలు వేరేగా ఉంటాయి. మరి ఏలూరు నియోజకవర్గ పరిధిలోని పోణంగి గ్రామం. పోణంగి అంటే ఎంతో చారిత్రాత్మకమైన విలేజ్. ఆ గ్రామంలో అనేక సామాజిక వర్గాలు ఉన్నాయి. ఆ గ్రామంలో రాజకీయాలు కూడా చాలా చైతన్యవంతమైన రాజకీయాలు పోణంగి గ్రామంలో కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతూ ఉన్నాయి. మరి అదే గ్రామంలో రెండు వందల సంవత్సరాల క్రితం కామాక్షమ్మ తల్లి ఆలయం ఉంది. ఎంతో ప్రసిద్ధిగాంచిన, ఎంతో మంది యొక్క భక్తులకి వాళ్ళ కోరికలు తీర్చిన ఆలయం కామాక్షి తల్లి ఆలయం. మరి ఆలయాన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది రాజకీయ రంగు పులిమిన వ్యవహారం రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. ఈ పోణంగి గ్రామంలోని కామాక్షి తల్లి ఆలయం పక్కన స్థలంలో గంటా భద్రాచలం కుమార్తె గంటా శ్యామల వారి కుటుంబం అక్కడ ఉంటున్నారు గత కొంతకాలంగా. ఈ యొక్క కామాక్షి తల్లి ఆలయానికి సంబంధించి గత కొన్నేళ్లుగా పోణంగి గ్రామానికి చెందిన స్థానికులు, అదేవిధంగా అక్కడున్న గ్రామ పెద్దలు కానీ, రాజకీయాల్లో ఉన్న స్థానికంగా ఈ అమ్మవారి ఈ కామాక్షమ్మ తల్లి ఆలయం నిర్వహణ కానీ, లేదంటే అక్కడ భక్తులకి తీర్థ ప్రసాదాలు కానీ భోజనాలు కానీ ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్న పెద్దలు స్వచ్ఛందంగా ముందుకు వస్తూ చేస్తూ ఉంటారు. అట్లాగే ఆ గ్రామానికి చెందిన స్థానికంగా ఉన్న వ్యక్తి గేదెల సూర్యప్రకాష్ గారు కూడా స్థానికంగా కామాక్షమ్మ తల్లి ఆలయానికి తన వంతు పాత్రగా అనేక రకాలుగా సహకారం అందిస్తూ భక్తులకి ఉచిత భోజన సదుపాయాలు కూడా కల్పించే సందర్భాలు గతంలో ఆ గ్రామంలో ఉండే అనేది మనకు అందుతున్న సమాచారం. మరి గ్రామ రాజకీయాల నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగులో మరి అక్కడ ఎక్కడైతే కామాక్షమ్మ తల్లి ఆలయం పక్కన ఖాళీ స్థలంలో ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో శ్యామల అనే ఆవిడ నివాసం ఉంటుంది. మరి ఆమె కూడా ఇటీవల కాలంలో మృతి చెందడం వల్ల ఆ యొక్క స్థలంలోనే కోట అరుణ, గంటా రామకృష్ణ కుటుంబ సభ్యులు, భార్యాభర్తలు ఇద్దరు కూడా మరి ఆ ఇంట్లో నివాసం ఉంటున్నారు. మరి అక్కడ ఆ గుడి ఉండకూడదు అనేది కొంతమంది రాజకీయ పరంగా వ్యవహరించారని కూడా కొన్ని ఆరోపణలు, విమర్శలు వినిపిస్తున్నాయి.
కానీ ఆ గుడి అక్కడే ఉండాలి, కామాక్షం తల్లి చాలా పవిత్రమైన లక్ష్యంతో మరి ఆ తల్లి ఆశీస్సులతో ఇవాళ పోణంగి గ్రామం అంతా కూడా చాలా సుస్థిరంగా సస్యశ్యామలంగా ఉంటుంది. ఆ తల్లి ఆశీస్సులు గ్రామం మీద ఉండాలనేది స్థానికంగా ఉన్న పెద్దలు చాలా మంది కూడా కోరుకుంటా ఉంటారు. మరి రాజకీయాలు శృతి ముంచాయి పోణంగి గ్రామంలో. దాంతో అక్కడ స్థానికంగా గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మన గ్రామ రాజకీయాలు రకరకాల ఒకే పార్టీలో ఉన్న గ్రామ రాజకీయాల్లో వర్గపోరు ప్రత్యక్షంగా కనిపించడం వల్ల అక్కడ గేదెల సూర్యప్రకాష్ గారికి తన ప్రత్యర్థులుగా భావించే కొంతమంది నాయకులు ఈ విధంగా అక్రమంగా గేదెల సూర్యప్రకాష్ గారి పైన కేసులు పెట్టారనేది కూడా ఒక వాదన వినిపించింది. మరి అదే టైంలో ఈ ఆలయం పక్కన నివాసం ఉంటున్న కోట అరుణ, మరి ఆమె భర్త గంటా రామకృష్ణ కూడా కొంత ఈ గుడి వ్యవహారంలో రకరకాలు విభేదిస్తూ రకరకాలుగా స్థానికంగా ఉన్న వ్యక్తుల ప్రభావం వల్ల మరి అక్కడ ఉన్న వ్యక్తులపైన గుడిపైన కక్ష సాధింపు చర్యగా రకరకాలుగా వ్యవహరించేవారని ఇట్లా కొంత రాజకీయ వాతావరణం నెలకొంది. మరి గంటా రామకృష్ణ, ఈ కోట అరుణకుమారి భర్త గంటా రామకృష్ణ గేదెల సూర్యప్రకాష్ గారిని ఇరవై లక్షల రూపాయలు డిమాండ్ చేస్తే మరి గేదెల సూర్యప్రకాష్ గారు ఇరవై లక్షలు ఇవ్వరని చెప్తే మరి అక్కడ అక్కడ ఉన్న రాజకీయాలు కొంతమంది ఈ కోట అరుణ గంటా రామకృష్ణ వెనకాల కొంత రాజకీయం చేసిన పోణంగి గ్రామంలో స్థానికంగా ఉన్న ఒక కీలక నాయకుడు ప్రత్యర్థి అంటే ఎవరు గేదెల సూర్యప్రకాష్ ప్రత్యర్థి పైన రకరకాల కేసులు పెట్టేలా ప్రయత్నం చేసి ఎట్టకేల ఆమె కోట అరుణ అనే ఆవిడ పురుగుల మందులు తాగి గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ కొన్ని అనివార్య కారణాల వల్ల మృత్యువాత పడిన నేపథ్యంలో ఆమె మరణానికి కూడా గేదెల సూర్యప్రకాష్ గారు, అదేవిధంగా ధనుంజయ్ గారు, గేదెల చిన్న, బంకూరు గంగాధర్ గారు, ఈ నలుగురే బాధ్యులు. దీంట్లో ప్రథమంగా గేదెల సూర్యప్రకాష్ గారని ఆ రోజు కేసు నమోదు చేయడం, కేసు రిజిస్టర్డ్ అవటం, మరి కోర్టు మరి గేదెల సూర్యప్రకాష్ గారిని ముప్పై ఎనిమిది రోజుల పాటు రిమాండ్లో పెట్టేలా ఆదేశాలు కూడా గతంలో ఇవ్వడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడున ఈ కేసుకు సంబంధించి గేదెల సూర్యప్రకాష్ గారు ఆ నలుగురు ఎవరైతే ఉన్నారో ఈ నలుగురు సంబంధించిన కేసు వ్యవహారం ఈ నెల ఇరవై ఏడున జిల్లా కోర్టులో అడ్వకేట్ మురళీ గంగాధర్ గారు మరి వీళ్ళ తరఫున వాదించారు. మరి వీళ్ళు నిర్దోషులు, గేదెల సూర్యప్రకాష్ గారు, గేదెల చిన్న, బంకూరు గంగాధర్ గారు, అదేవిధంగా ధనుంజయరావు గారు, ఈ నలుగురు కూడా నిర్దోషులుగా ప్రకటిస్తూ కోర్టు కూడా తీర్పు ఇచ్చినట్టు కూడా మన దగ్గర జడ్జిమెంట్ కాపీలు కూడా ఈ సైడ్ పక్కన వీడియోలో మీకు కనిపిస్తున్నాయి. మరి న్యాయం ఎప్పుడు కూడా న్యాయపక్షాన్ని నిలబడుతుంది, అన్యాయాలు ఎప్పుడు కూడా నిలబడవు అనేది సహజంగా ప్రతి మానవుడు నమ్ముతుంటాడు. ఎంతో పవిత్రమైన కామాక్షమ్మ తల్లి ఆలయానికి సంబంధించి కొంతమంది రాజకీయం చేయడం వల్ల మరి ఆ తల్లి ఆశీస్సులు ఈవేళ ఈ ఎవరైతే గేదెల సూర్యప్రకాష్ గారు వాళ్ళ టీం ఉన్నారో వాళ్ళందరి మీద ఉండడం వల్లే ఈవేళ నిర్దోషులుగా జడ్జిమెంట్ కూడా వచ్చిందనేది మరి జడ్జిమెంట్ కాపీలు బట్టి అర్థమవుతుంది. మరి గ్రామ రాజకీయాల్లో మరి రకరకాల ప్రత్యర్థులు అనేక రకాల వ్యవహారాల్ని లింక్ చేస్తూ రాజకీయాలు నడుపుతుంటారు గ్రామ గ్రామాల్లో. పోణంగిలో కూడా అలాంటి రాజకీయాలకి పెట్టింది పేరు పోణంగి గ్రామం. మరి అక్కడ స్థానికంగా కే పార్టీలో ఉన్నారు, రెండు వేల ఇరవై నాలుగులో తన ప్రత్యర్థిగా ఉన్నారు. సామాజిక వర్గాలు మాత్రమే వేరు తప్ప ఒకే పార్టీలో ఉండి రకరకాల అంటే గ్రామ రాజకీయాలు ఏంటంటే పెత్తందారీ వ్యవహారం, ఒక నాయకుడు పెత్తనమే నడవాలనేది పోణంగిలో నడిచే, మరి ఇంకొక నాయకుడు ఎదుగుతున్నప్పుడు ఆ నాయకుడి పైన రకరకాల ఆరోపణలు, విమర్శలు, అనేక రకాల వ్యవహారాలు నడుస్తూ ఉంటాయి, సహజంగా నడుస్తాయి. మరి ఈ పోణంగి ఇష్యూకి వచ్చేసరికి మరి పర్టికులర్గా ఈ కోట అరుణ కేసుకు సంబంధించి మరి ఆనాడు మరి రిమాండ్లో ఉన్న గేదెల సూర్యప్రకాష్ గారు, ధనంజయరావు గారు, బంకూరు గంగాధర్ గారు, గేదెల చిన్న గారు, ఈ నలుగురు నిర్దోషులు అని చెప్పి కోర్టు ప్రకటించిన నేపథ్యంలో మరి న్యాయమే గెలిచింది అనేది ఒక కామాక్షం తల్లి ఆశీస్సుల వల్లే ఈ న్యాయం మా పక్కన నిలబడింది అనేది మరి గేదెల సూర్యప్రకాష్ అనుచర గణం కూడా చెప్పుకుంటున్నారు. మరి కామాక్షం తల్లికి పూజలు చేస్తూ మరి కుట్ర రాజకీయాలు కామాక్షం తల్లి గమనించింది, దీంతో ఈ నలుగురికి న్యాయం జరిగిందనేది గేదెల సూర్యప్రకాష్ గారి టీము ప్రగాఢంగా నమ్ముతుంది. మరి గేదెల సూర్యప్రకాష్ గారు కూడా వైఎస్ఆర్సీపీలో కీలక నాయకుడిగా ఉన్నాడు. గ్రామంలో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా మరి వాళ్ళందరికీ దాతగా ఉంటూ విరాళాలు అందిస్తూ ఆ గ్రామంలో అనేక రకాలుగా సహకారం అందిస్తూ మరి ముందుకెళ్తున్నారు. మరి ఆయన స్వతహాగా వ్యాపారవేత్తగా, కాంట్రాక్టర్గా రకరకాలుగా అనేక చోట్ల వ్యాపార లావాదేవీలు నడుపుతుంటారు. మరి గ్రామ రాజకీయాల్లో సొంతూరులో గ్రామానికి ఎంతో కొంత చేయూతనివ్వాలన్న ఒక సంకల్పంతో గేదెల సూర్యప్రకాష్ గారు అడుగులు వేస్తున్నారు. మరి ఆయన వైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్నారు. భవిష్యత్తు రాజకీయాల్లో మరి వైఎస్ఆర్సీపీలో కీలకమైన నాయకుడిగా ఉంటారా ఉండబోతున్నారా అనేది ఇప్పటికిప్పుడైతే తెలియదు. కానీ భవిష్యత్తు రాజకీయాలపైన వైసీపీలో కీలకమైన వ్యవహారాల్లో కీలక నాయకుడిగా ఉండేలా మాత్రం రాష్ట్ర స్థాయిలో వైఎస్ఆర్సీపీలో పెద్దల దగ్గర ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన సందర్భం కూడా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, కీలక నాయకులతో సత్సంబంధాలు కొనసాగిస్తూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికలలో మరి గేదెల సూర్యప్రకాష్ గారి రాజకీయం ఆ పార్టీలో వైఎస్ఆర్సీపీలో ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితుల్ని ఆయన భవిష్యత్తులో రాజకీయంగా అడుగులు వేయబోతున్నారు అనేది మరి భవిష్యత్తు నిర్ణయించాలి. కానీ మరి గ్రామ రాజకీయాల్లో వర్గపోరు వల్ల ఏర్పడిన ఈ కేసు పరంపర మరి ఎట్టకేలకు గేదెల సూర్యప్రకాష్ టీంకి జడ్జిమెంట్ ఫేవర్గా రావడం, వీళ్ళు నిర్దోషులుగా ప్రకటించడంతో మరి ఈ వర్గీయులు వారి కుటుంబ సభ్యులు కూడా చాలా ఆనందంలో ఉన్నారు. ఖచ్చితంగా మరి గేదెల సూర్యప్రకాష్ గారు కూడా మరి ఆయన వ్యాఖ్యల్లో అర్థమవుతుంది, కామాక్షం తల్లి ఆశీస్సులు ఉండడం వల్లే ఇవాళ ఈ కేసులో నుంచి బయటకు వచ్చాం, అన్యాయం ఓడిపోయింది, న్యాయం గెలిచింది, కుట్ర రాజకీయాలు ఓడిపోయాయి, కుట్రలు ఎప్పుడు కూడా నిలవ్వు, ప్రత్యర్థుల కుట్ర రాజకీయాలు కామాక్షం తల్లి ఎప్పుడు గమనిస్తూనే ఉంటుంది, న్యాయం మా ప్రక్కనే ఉందని చెప్పని కూడా తన సన్నిహితుల దగ్గర ఈ మధ్యకాలంలో చెప్పినట్టు తెలుస్తుంది. ఏదేమైనా పోణంగి గ్రామంలో రాజకీయం ఎప్పుడు కూడా ఒక రకంగా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటా ఉంటుంది. మరి వ్యక్తిగత రాజకీయాలు, గ్రామ రాజకీయాలు ఒకరి మీద ఒకరు పై చేయి, పెత్తందారి వ్యవస్థ నడవాలనేది, నా రాజకీయమే నడవాలి గ్రామాలు అనేది ఒకరిద్దరు నాయకులు ఆ విధంగా పట్టుపట్టడం, మరి సమానంగా ఇంకో నాయకుడిగా ఎదవడం సూర్యప్రకాష్, దీన్ని తట్టుకోలేక ప్రత్యర్థులు కూడా ఏదో విధంగా కేసులు పెట్టే ప్రయత్నం చేశారనేది మరి అక్కడ ఉన్న వాతావరణం బట్టి అర్థమవుతుంది. కానీ జడ్జిమెంట్ అయితే గేదెల సూర్యప్రకాష్ గారికి అనుకూలంగా కామాక్షం తల్లి ఆశీస్సులతోనే నిర్దోషులుగా మరి కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది అనేది వాళ్ళు ప్రగాఢంగా నమ్ముతున్నారు. ఖచ్చితంగా కామాక్షం తల్లి ఆశీస్సులు ఈ గ్రామానికి, పోణంగి ప్రజలకి అందరికీ ఉండాలి. ఇక్కడ కూడా రాజకీయాలు ఉండకూడదు, గ్రామం అంతా కూడా బాగుండాలనేది మరి గేదెల సూర్యప్రకాష్ గారు వాళ్ళ టీం అంతా కూడా కోరుతున్నారు. మరి భవిష్యత్తులో ఇంకా కామాక్షం తల్లి ఆశీస్సులతో ఇంకా అనేక రకాల కార్యక్రమాలు చేపడతానని తన సన్నిధుల దగ్గర గేదెల సూర్యప్రకాష్ గారు చెప్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా నిర్దోషులుగా గేదెల సూర్యప్రకాష్ గారు, ధనంజయరావు గారు, బంకూరు గంగాధర గారు, అదేవిధంగా గేదెల చిన్న గారిని నిర్దోషిగా ప్రకటించడంతో మరి ఆ వర్గీయులందరూ కూడా చాలా ఆనందంలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. Thank you.
S M R వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్ లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా ట్రైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.